అరుదైన నాగుపాము ఒకటి చెన్నైలో కనిపించింది. ఈ కోబ్రా శరీరం పైన ఒకటి కాదు, రెండు కాదు, మూడు కళ్లజోడు గుర్తులున్నాయి. ఈ ప్రత్యేకమైన పామును చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇది మామూలు పాము కాదంటున్నారు జంతు శాస్త్రవేత్తలు. చెన్నైలోని తారామణి పాలిటెక్ కాలేజ్ క్యాంపస్లో మూడు కళ్లజోళ్ల గుర్తులతో అరుదైన స్పెక్టకల్డ్ నాగుపాము కనిపించింది. సమాచారం అందుకున్న చెన్నై వన్యప్రాణుల విభాగం పామును చూసి ఆశ్చర్యపోయింది. దానిని సురక్షితంగా తమ అధీనంలోకి తీసుకుంది. సాధారణంగా కింగ్ కోబ్రా మీద కనిపించే గుర్తులు ఈ నాగుపాము శరీరం మీద ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. నాగుపాము గురించి హెర్పటాలజిస్ట్ మాట్లాడుతూ ఇలాంటి గుర్తులతో ఉన్న పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుందని అన్నారు. ఇండియన్ రాక్ పైథాన్, రసెల్స్ వైపర్ల శరీరాలపై విలక్షణమైన మచ్చలున్నట్లు బైనోసెల్లెట్ నమూనా కోబ్రాలు ప్రత్యేకమైనవన్నారు. ఈ మచ్చలు సాధారణంగా వాటి హుడ్ వరకే పరిమితమవుతాయని, అయితే ఇక్కడ శరీరంపై కనిపించడం అసాధారణమని తెలిపారు.